సో ఇప్పుడు మరో మరి జామ చెట్టులో జామకాయలు ఇంత తీయగా ఉన్నాయంటే మీరు అసలు ఏం చేస్తున్నారు? దీనికి ప్రోటీన్ కావచ్చు, ఆ చెట్టుకి కావాల్సిన ఆరోగ్యానికి సంబంధించి ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
Yeah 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 సో బేసికల్గా ఇప్పుడు మనకి ప్రకృతిలో ఒక నియమం ఉంటుందండి. ఏంటంటే మనము చెట్టుకి ఏది ఇస్తే అది మనకు అది అది మనకు అంతే ఇస్తుంది. అంటే మనం ఇప్పుడు విష రసాయనాలు ఇస్తే మనకు అదే అదే రకమైన ఆహారం ఇస్తుంది. సో దీనిలో మేము ఇచ్చే ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయంటే, ఇప్పుడు మీరు అంత టేస్ట్ ఉందన్నారు కదా, సో దానికి కారణం ఏంటంటే ఇప్పుడు Panchagavya అని చెప్పేసి మేము తయారు చేస్తాం. ఒక Panchagavya మేము తయారు చేసుకోవడానికి వన్ మంత్ టైం పడుతుంది.
ఓ my God.
ఇప్పుడు నాకు ఏదైనా కెమికల్ farming లో నేను ఏదైనా ఫర్టిలైజర్ కానీ ఏదైనా న్యూట్రియంట్ అవసరం ఉంటే కనుక అక్కడికి వెళ్ళి డబ్బులు ఇచ్చి తెచ్చుకొని కొట్టేయడమే. అట్లా కాకుండా ప్రకృతి సేద్యంలో ముఖ్యంగా natural farming లో మనం చేయాలి అంటే Panchagavya లాంటివి తయారు చేయాలంటే వన్ మంత్ టైం పడుతుందండి. సో ఇప్పుడు తయారీలో ఉంది ఇది.
ఈ తయారీ ఎట్లా ఉంటుంది చెప్తారా?
ఇప్పుడు Panchagavya అంటే ఫైవ్ ఎలిమెంట్స్ ఆఫ్ కౌ, అంటే పాలు, ఆవు పాలు, ఆవు మూత్రం, ఆవు పెండ అండ్ ఆవు పెరుగు అండ్ నెయ్యి. సో ఇవన్నీ ఐదు వస్తువులు తీసుకొని ఆ ఎలిమెంట్స్తో తయారు చేసిందే Panchagavya. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుంది సెకండ్ ఫేజ్లో ఉంది. ఇది ఆల్మోస్ట్ ఇది ఒక టెన్ డేస్ ఏమో అయింది, ఇంకా ట్వంటీ డేస్లో మొత్తం తయారవుతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఇది దీనిలో మేము ఏదైతే నెయ్యి కన్జ్యూమర్స్కి అమ్మే నెయ్యి ఏదైతే ఉంటుందో, అంటే దేశీయ ఆవుది ప్యూర్ నెయ్యి మూడు వేల రూపాయలకేమో అమ్ముతాం మేము. అదే నెయ్యిని ఇట్లాంటి ఇంగ్రీడియంట్స్ తయారు చేయడానికి యూజ్ చేస్తున్నాం.
My God, it's very precious అండి.
Yeah so very precious, very precious.
అయితే ఓ నేను చాలా లిక్విడ్ ఫామ్లో ఉంటుంది అనుకున్నాను.
ఆహా, ఇది యాక్చువల్గా లిక్విడే, ఇది ఇంకా కొంచెం ఫర్మెంట్ అవుతుంది, ఫర్మెంటేషన్ అవుతుంది, లిక్విడ్ అది థిక్గా ఉంది.
ఆహా, ఫర్మెంటేషన్ అవుతుంది కదా, అందుకోసం ఇది చాలా థిక్గా ఉంది.
అవి చూడండి లిక్విడ్ బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉంటుంది.
స్మెల్ కూడా it's good. Yes, it's good.
మీకు థర్టీ డేస్ తర్వాత ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి చూడండి, ఇది సెకండ్ ఫేజ్లో గోమూత్రం కలిపి పెట్టాం దీనిలో యాక్చువల్గా.
Okay.
So మొక్కలకి సూక్ష్మ పోషకాలు ఇవ్వాలి అంటే ఆయుధం ఇదే. మీరు తిన్న జాంపండు టేస్ట్ బాగుందన్నారు చూడండి, అది దీనివల్లనే, దీనివల్ల.
ఆహా, నైస్.
యా, సో ఇది
ఎలా తెలుస్తుంది ఇది ఫర్మెంటేషన్ కంప్లీట్ అయింది, ఫేసెస్ కంప్లీట్ అయ్యాయి, దీని ఏ ఫేస్లో?
అంటే బేసికల్గా మొత్తం థర్టీ డేస్ ఉంటుందండి. త్రీ ఫేసెస్ ఉంటాయి దీనిలో. ఫస్ట్ ఫేస్ వచ్చేసి త్రీ డేస్ ఉంటుంది. ఫస్ట్ త్రీ డేస్లో ఏం చేస్తాము, ఆవు పేడ తీసుకొని నెయ్యి నెయ్యి తీసుకొని ఆ రెండింటిని కలిపి ఫర్మెంట్ చేస్తాం. అదొక త్రీ డేస్ ఉంటుంది. సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి అదే దాన్ని తీసుకొని దానిలో గోమూత్రం యాడ్ చేస్తాం. సో గోమూత్రం మొత్తం యాడ్ చేసి ఇంకొక ట్వెల్వ్ డేస్ పెడతాం. సో ఇప్పటికి ఫిఫ్టీన్ డేస్ అయింది కదా, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఏం చేస్తామంటే కొబ్బరి నీళ్ళు కానీ అరటి పండ్లు ఇట్లాంటివన్నీ తీసుకొని కలిపేసి మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అట్లనే ఫెర్మెంట్ చేస్తాం. సో చేసిన తర్వాత రెడీ అయ్యేదే Panchagavya.
అచ్చా.
సో Panchagavya ఏం ఏం చేస్తుందంటే చాలా మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి దానిలో. అంటే ఆ సూక్ష్మ పోషకాలు జామకాయల్లో ఉన్న న్యూట్రియంట్స్ని కూడా బాగా ఎన్హాన్స్ చేస్తాయి. సో నిండుగా న్యూట్రియన్ న్యూట్రిషన్ ఉన్నప్పుడు మనకు అలాంటి టేస్ట్ వస్తుంది.